పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి శ్రీవారి ప్రసాదమైన లడ్డూలో అప్రచ్యమైన పదార్ధాలు కలిపిన దుర్మార్గులను చట్టప్రకారం కఠినమైన శిక్షలు విధించాలి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో స్వయంగా టీటీడీ దేశవాళీ గోవులతో డైరీని ప్రారంభిస్తే స్వామివారికి స్వచ్ఛమైన పాలు, నెయ్యి లభిస్తాయి. వైసీపీ హయాంలో హిందూ దేవాలయాలపై దాడులు, విగ్రహాలు ధ్వంసం, బలవంతపు మతమార్పులు, హిందువుల భక్తుల మనోభావాలను, ఆలయ పవిత్రతను దెబ్బతీస్తూ స్వామివారి లడ్డూతో ద్రోహం చేసిన వారిని భగవంతుడు క్షమించడు. లడ్డూ ప్రతిష్టకు, హిందువుల విశ్వాసాలకు భంగం వాటిల్లేలా పూర్తిగా పలు ఆరోపణలు వస్తున్నాయని ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల్ని ఆవేదనకు గురిచేస్తున్నాయి. స్వామివారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వును వాడటం అంటే తిరుమల తిరుపతి విశ్వాసాలను దెబ్బతీయడమేనన్నారు. హిందూ సంఘాల ఆధ్వర్యంలో హిందువులకు జరిగిన ఈ ద్రోహాన్ని ఖండిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ భారీ ర్యాలీ నిరసన చేశారు. భగవంతుడు క్షమించడని, లడ్డూ ప్రసాదం విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపి నిజానిజాలను వెలికితీసి ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకుని తిరుమల ఆలయ పవిత్రతను కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి సూరిపండు, తోట మణికంఠ కుమార్, ఆళ్ల హరిబాబు, పెనుమత్స రామనాథ వర్మ తదితరులు పాల్గొన్నారు.
అన్య మతస్థులను, టీటీడీలో అన్య మతస్థులను, టీటీడీలో అన్య మతస్థులను, టీటీడీలో అన్య మతస్థులను, తిరుపతి లడ్డూకు కల్తీ నెయ్యి వినియోగించిన వారిని, తిరుపతి లడ్డూకు కల్తీ నెయ్యి వినియోగించిన వారిని. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
పవిత్రతను, తిరుపతి పవిత్రతను, స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలి, స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలి, స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలి. తిరుపతిలో పెద్ద గోశాల కట్టాలి, పెద్ద గోశాల కట్టాలి, తిరుపతిలో పెద్ద గోశాల కట్టాలి. రోడ్డు మీద తిరిగే ఆవులన్నీ తిరుపతి తీసుకెళ్ళాలి, రోడ్డు మీద తిరిగే ఆవులన్నింటినీ తిరుపతి తీసుకెళ్ళాలి.
గో సంపదను రక్షించాలి, గో సంపదను రక్షించాలి, గో జాతిని రక్షించాలి, గో జాతిని రక్షించాలి. తిరుపతి నెయ్యికి కల్తీ లడ్డు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మనకి తిరుపతి లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో అది చాలా మన మతస్థులందరినీ, అంటే హిందువుగా ఉండే ప్రతి ఒక్కరిని కూడా ఇది చాలా బాధించినటువంటి విషయం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క హిందువులు కూడా తమ యొక్క ప్రధాన బాధ్యతగా దీన్ని తీసుకుని మనకి ప్రభుత్వానికి, మనకి మన బాధ ఏంటనేది ప్రభుత్వానికి కంపల్సరీ తెలియజేయవలసిన అవసరం ప్రతి హిందువు మీద ఉంది. ఎందుకంటే చాలా పవిత్రంగా భావించేటటువంటి మన తిరుమల తిరుపతి లడ్డు అనేది గత కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా మనకి చాలా ప్రత్యేకత అది. దాన్ని చాలా చులకన భావంతో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు నాయకులు కూడా దానిలో ఉన్నటువంటి పవిత్రతని మొత్తం ధ్వంసం చేసే విధంగా, అంటే పాడు చేసి మన హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి విధంగా గత ప్రభుత్వం అనేది చాలా దారుణానికి ఒడిగట్టింది. కావున ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా దీని మీద ఒక చర్చ అనేది జరగాలి కంపల్సరీ. దాంతో పాటుగా ఈ తిరుపతి యొక్క పవిత్రత ఏదైతే ఉందో ఈ అన్నింటినీ కూడా కాపాడుతూ దోషులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా శిక్షిస్తూ వాళ్ళకి తగినటువంటి శిక్షని కంపల్సరీ అమలు చేయవలసిందిగా కోరుకుంటూ మన హిందువుల యొక్క మనోభావాలు ఎవరైతే దెబ్బతీశారో ప్రతి ఒక్కరి మనోభావాల్ని మన రక్షిస్తూ దీన్ని పునరావృతం కాకుండా మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్కరు ఎవరైతే దీనికి శిక్షార్హులుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని ఐడెంటిఫై చేస్తూ వీళ్ళందరినీ కూడా శిక్షకి అర్హులుగా వ్యవహరిస్తూ వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని మరీ మరీ కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
కలియుగంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి హిందువుకి చాలా గౌరవప్రదమైంది. అలాంటి పెద్ద తిరుపతి దేవస్థానంలో మనం ఎంతో అభిమానంగా, ఎంతో గౌరవంగా, ఎంతో ప్రేమగా, ఎంతో భక్తిగా పూజించే పెద్ద తిరుపతి లడ్డూని కించపరుస్తూ అన్య మతస్థులు పెద్ద తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాలుగా చేస్తూ వాళ్ళు కావాలని కుట్రపూరితంగా ఆ లడ్డూని కల్తీ చేసి అపవిత్రం చేసినందుకు గాను ప్రతి ఒక్కరిని, ఆ అపవిత్రం చేసిన ప్రతి ఒక్క దోషుల్ని శిక్షించాలని మనస్ఫూర్తిగా హిందువుల తరపున, రేలంగి పుర ప్రజల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిరసన తెలియజేస్తున్నాం.
భారతదేశం మొత్తం మీద ఏకంగా ఒకటే
హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రభుత్వం యొక్క చేతుల్ని హిందూ ధర్మంలోంచి తీసేసి హిందూ ధర్మ పెద్దలకి, హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి గుడులను అప్పచెప్పి ఇలాంటివి ఎప్పుడూ ఇంకా పునరావృతం కాకుండా హిందూ గుడులను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.